Hello friends, welcome to Prashanth Jobs Adda. Indian Army Agnipathకి సంబంధించి 2024-25కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయిందా అని చెప్పేసి చాలామంది ఒక న్యూస్ని అయితే వైరల్ చేస్తున్నారు. సో అఫీషియల్గా ఇది నిజమా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఆ న్యూస్ వచ్చేసి ఇక్కడ క్లారిటీగా చూడొచ్చు. 24కి సంబంధించి ఒక న్యూస్ వైరల్ చేశారు. ఏంటంటే మనకి అగ్నిపథ్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అయింది, 20,000 25,000 వేకెన్సీస్ ఉన్నాయి. ప్లస్ అది ఎప్పుడు అంటే మనకి స్టార్టింగ్ డేట్ ఫిబ్రవరి 8 నుండి మార్చ్ 21 వరకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. సో మరి ఇది నిజమా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ఇది అఫీషియల్గా అయితే ఇంకా కన్ఫర్మ్ కాలేదు. జస్ట్ ఒక వెబ్సైట్లో వాళ్ళు జస్ట్ వాళ్ళ వైరల్ న్యూస్ కోసము ఇదైతే అప్లోడ్ చేశారు. అఫీషియల్గా అయితే ఈ డేట్స్ ఇంకా కన్ఫర్మ్ అయితే కాలేదు. ఓకేనా? సో కావాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి, ఓన్లీ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి మనకి ఆర్మీలో ఒకటే ఒకటి ఉంది. సో ఏంటంటే www.joinindianarmy.nic.in. ఇది మాత్రమే అఫీషియల్ వెబ్సైట్. ఇందులో మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనకి జస్ట్ ఏముంది, registration for the second online common entrance examination for the recruitment 2024-25 will be live from first week of February అని చెప్పేసింది. సో దాన్ని బేస్ చేసుకొని వాళ్ళు 8th అని చెప్పేసి పెట్టేశారు తప్ప అఫీషియల్గా అయితే రాలేదు. ఓకే, సో అఫీషియల్గా వచ్చినప్పుడు కంపల్సరీగా మన ఛానల్లో అప్డేట్ అయితే కంపల్సరీ చేయడం జరుగుతుంది. సో అందరికీ all the best. Thank you, thank you one and all.